నా టెస్టిమోనీ అందరికీ తెలుసు. బయట 20 సంవత్సరాలు 20,000 ఎక్కడైనా వస్తాయా స్కూల్ ఆయమ్మకి? చెప్పాలి. నా జీవితం, నా ఫ్యామిలీ, నా పరిస్థితి నాకు తెలుసు. నా లైఫ్ నా పిల్లల కావాలన్నా బాగుండాలా? బాగుండాలి. నా జీవితం నా పిల్లలాగా కావద్దు. మీటింగ్ వచ్చి గట్టిగా పట్టుకున్నా. పట్టుకొని సార్ ఏం చెప్తే అది చేసిన, పాండు సార్ ఏం చెప్తే అది చేసిన. 2021లో నాకు వచ్చిన చెక్కు 8,500, 8,500 2021. అదే 22లో 54,000. సంవత్సరానికి ఎంత వచ్చింది? 54,000. అదే 2023లో 1,27,000. అదే 2024లో ఇప్పుడు 4,55,000. ఒక్కసారి ఆలోచించండి, నా చెక్ ఎందుకు చెప్తున్నాను. రాగానే ఎమ్మటే వస్తాయా? 8,000, 54,000, 1,27,000, 4,55,000. అదే లక్ష రావడానికి ఎన్ని సంవత్సరాలు పెట్టిన మీటింగ్ లో చెప్తున్నా. దయచేసి దండం పెట్టి చెప్తున్నా ప్రతి ఒక్కరికి, వేస్టేజ్ అంటే మీ దగ్గరికి రావడమే ఏదో మీరు మీ పెద్దలు ఏ జన్మలో చేసుకున్న పుణ్యం. చాలా మంది వస్తురు పోతున్నారు అంటే జన్మలో చేసిన పాపం. తినే అదృష్టం లేక వాళ్ళు ఉండలేరు. పుట్టడాందరూ మునిగినా కూడా వండినంతనే వండుతుంది, అవునా కదా? 6 నెలల దాకా ఉండి వెళ్ళిపోతారు, 8 నెలల దాకా ఎండిపోతారు. ఏంటంటే వాళ్ళు చేసుకున్న పాపం. నేను మాత్రం అదే భావిస్తున్నా. అలాంటి ఏదైనా పాపం ఉన్నా పోయి తొలగిపోవాలంటే తొలేకాదశి నాడు చాలా మంది గుళ్ళు గోపురాలు గంగలో పోయి స్నానాలు చేస్తారు. దేనికి చెప్పండి? తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోవాలని, అవునా కదా? అదే ఒక అమ్మ నాన్న జన్మనిస్తే మనం మన పిల్లలకి పునర్జన్మలు ఇయ్యాలన్నా, 3 జనరేషన్ మనకు కావాలన్నా, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకొని పెద్దలు పాపం చేసినా సరే నువ్వు వెస్టేజ్లో గట్టిగా సంవత్సరం చేసుకుంటే నీ అండర్లో వచ్చిన లీడర్లకి పుణ్యం చేసినట్టు. ఇలాంటి అవకాశం ఎక్కడ కూడా లేదు. చాలా మంది వస్తూరు పోతారు, డౌన్ లైన్ లేదు, అప్లైన్ లేదు, అప్లైన్ లేదు, డౌన్ లేదు. చిన్న చిన్న దానికి హట్ అయిపోతే ఎవరు లాస్ అవుతారు చెప్పండి? ఇంట్లో పెళ్లి మగుడు పెళ్ళి కొట్టుకొని తిట్టుకుని వెళ్ళిపోతే అలాంటి వెళ్ళిపోయే జీవితాలు చాలా మంది సంకనాకపోయిన వాళ్ళు, అవునా కదా? కోపాలు తాపాలు ఇగోలు పెట్టుకొని సాధించేది ఉందా? భూమి మీదకి వచ్చినమా పోయినామా, మధ్యన ఏమైనా నలుగురితో నలుగురు కలిసి మెలిసి నవ్వుతూ ఆడుతూ పాడుతుంటే ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నా నాకు ఇళ్ళకి వచ్చినా కనిపిస్తుంది. ఎవరి మీద ఏ పాపం ఏది పెట్టుకోవద్దు. ఉన్న రోజులు 4 రోజులు మంచిగా నవ్వుతూ మనం సంపాదించుకుంటూ నలుగురు సంపాదించుకునే అవకాశం కల్పించచ్చా లేదా? వెలిగే దీపమే మరో దీపాన్ని వెలిగిస్తుందని చెప్తారు మన మహాగురువు గారు ఎంఎస్ఆర్.
నేను ఇంకా ఎక్కువ ఏం మాట్లాడదలుచుకోలేదు. మా నాన్న ఏ జన్మల పుణ్యం చేసిండో, నేను చిన్న చిన్న పిల్లల దగ్గర సేవ చేసుకున్నా కాబట్టి చేయి వచ్చినా టీం వచ్చినా రాకపోయినా సంవత్సరం పట్టుకున్నా. మళ్ళీ ఇదే కంపెనీ బర్త్డే రోజుకి నా చెక్కు 10 లక్షలు ఉంటది, 10 లక్షలు రాసి పెట్టుకోండి. నాకు బిజినెస్ ప్లాన్ రాదు, నాకు ఏది రాదు. ఓ బయట చెప్తున్న లేడీస్ అయితే నేనైతే నా జీవితం మారింది, మీరు కూడా మార్చుకోండి. ఈ రోజు దేవుడు రామ్మని పైకి పోతే నా పిల్లలకి అమ్మ నాన్న పేరే ఉంటది కానీ డబ్బు లేని పేరు మాత్రం ఉండదు. రేపు నా ముని మన్మరాలు కూడా కోటీశ్వరాలే అవుతారా కదా? ఒక్కటే ఒక చిన్న స్టోరీ చెప్పి క్లోజ్ చేస్తా నేను. ఆల్రెడీ అందరికీ చెప్తున్నా, పిల్లలు ఆగానే పెళ్లి కాగానే ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వస్తుంది. మామూలు ఒక భార్య ఒక భర్త మూడో నెల కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ కాగానే కట్టాలి, ఎట్లుంటాయి వాంతులు అవి వస్తుంటాయి, అవునా? అలాంటి టైంలో ఆమె ఏం చేసింది, ఆదివారం ఆదివారం మా ఆయనతో బయటకు వెళ్ళడానికి ఇది ఉండదు, వాంతులు అవుతున్నాయి, విరోచనాలు అవుతున్నాయి, అన్నం తినబుద్ధి కాదు, నా పుట్టేది బాబు 9 నెలలే కదా అని హాస్పిటల్ పోయి 3 నెలలకు అబార్షన్ చేయించుకుంది. ఏం చేయించుకుంది? అబార్షన్ చేయించుకుంది. మళ్ళీ యథావిధిగా నడుస్తుంది. మళ్ళీ ఒక 4 నెలల తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. అయ్యో నాయన ఇంకా 9 నెలల కదా బాబు వచ్చేది, మళ్ళీ నాకు వచ్చింది, కడుపులో మొయ్యాలి, ఇదంతా నాకెందుకని మళ్ళీ చేయించుకుంది. 3 నెలలు ఒకసారి చేయించుకుంది, 3 నెలలు ఒకసారి చేయించుకుంది. మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ అయింది. మళ్ళీ 3 నెలల తర్వాత కన్ఫర్మ్ అయి మళ్ళీ కూడా ఇలానే వచ్చిందని మళ్ళీ 3 నెలలు చేయించుకొని 9 నెలలకి 10 రోజులు పడుతుందనంగా, ఏమండి ఏమండి మీరు ఒక 10 రోజులు రెస్ట్ లీవ్ తీసుకోండి, మన బాబు రాబోతుండు హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పింది. ఆయన ఒక్కసారి దిగ్గున లేచి అలా పిచ్చి పట్టిందానే నీకని చెప్పిండు. పిచ్చి లేదు పచ్చి లేదండి, నిజంగానే 3 నెలల క్రితం నాకు ప్రెగ్నెన్సీ వస్తే మనం బయటకు వెళ్ళడానికి వీలు ఉండదని 3 నెలలు 3 నెలలు 3 నెలలు అబార్షన్ చేయించుకున్నా, 3 నెలలు 3 నెలలు కాస్తే ఎన్ని నెలలు అని అడిగింది. ఎన్ని నెలలు అయితే ఎన్ని నెలలు? 9 నెలలు. 10 రోజులు అయితే నిండా బాబు వస్తాడు అని చెప్పిండు. వస్తే పిచ్చిదానా, నీకు ఇష్టం వచ్చినప్పుడు 3 నెలలు 3 నెలలు 9 నెలలు వస్తే బాబు రాడు, కంటిన్యూగా 9 నెలలు మాత్రమే బాబు వస్తాడు అని చెప్పిండు. వేస్టేజ్ లో నీకు ఇష్టం వచ్చినప్పుడు 3 నెలలు జాబు పోయి, 3 నెలలు పెళ్లిలో పోయి, 3 నెలలు దావాలు వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన పర్సన్ వస్తుంది లక్ష. కంటిన్యూగా సంవత్సరం నిలబడితేనే లక్ష వస్తుంది. అక్కడ 9 నెలలు బాబు వచ్చినప్పుడు ఇక్కడ సంవత్సరం నిలబడితేనే లక్ష వస్తుంది. దయచేసి గమనించండి. మీరందరూ ఒకటే రిక్వెస్ట్ చేసేస్తున్నా, దాన్ని సింపుల్. ధనవంతులు ధనవంతులు అవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నాలాంటి పేదరాలు ధనవంతురాలు కావడానికి ఏకైక వేస్టేజ్ ఒకటే. ఇంతకన్నా చెప్పింది ఏమీ లేదు. నాకు అప్పటి రోజులలో నేను ఓ మీటింగ్ పోయినా, ఎక్కడ మీటింగ్ పోయినా, మా ఊరోళ్ళైనా పక్కింటి వాళ్ళైనా చుట్టాలు పక్కాలు నన్ను అన్నయ్య అన్ని కూడా గుర్తొస్తాయి. ఆ అందరికి సమాధానం నా చెక్కే సమాధానం చెప్పినా మీ అందరికి చెప్పట్టారా లేదా? నన్ను కూడా మీటింగ్ పోతే లైట్ లేట్ అయితే ఇంటికి రాకుండా గేట్ పెట్టిన రోజులు ఉన్నాయి నాకు. నాకు రాలేదా? బయట అమ్మలక్కలు నీకు పిచ్చి పట్టింది, ఇదంతా వేస్ట్ పిచ్చిదానా, ఇది ఎందుకు చేస్తున్నా అన్నారు. ఓ మీటింగ్ ఉంటే ముఖం మీద డోర్ వేసారు. అవన్నీ వేసినప్పుడల్లా నేను లేకపోయినా నా ఫ్యామిలీ సెట్ కావాలి, నాకు 3 జనరేషన్ కావాలి, మన పిల్లల గురించి ఏమైనా చేయొచ్చు, చేయొచ్చా లేదా? చేయొచ్చు అంటే నువ్వు మునగొద్దు, ఎవరి ముంచొద్దు. పక్కింటి ఆమె దగ్గరికి, ఎదురింటి ఆమె దగ్గరికి, ఎక్కడి దగ్గరికి అక్కడ పోయినప్పుడల్లా ఆమె ఇదంతా వెస్టేజా వేస్టేజా అన్నది. ఆమె అన్నప్పుడల్లా ఆమె దగ్గర చెబుతా ఆమె దగ్గర నటించిన ఆమె దగ్గర పోయి ఒకటే చెప్తే, సార్ ఇదంతా వేస్ట్ అని thank you madam అని లేస్తామని చెప్పాడు. ఆమె దగ్గర కాంచు నాకు నేను మార్చుకుంటూ నా కొంతమంది టీములు లీడర్లు తయారు చేసుకుంటూ నేను లీడర్లు తయారైనా దయచేసి దండం పెట్టి చెప్తున్నా. 15 సంవత్సరాలు నా తెలివి మొత్తం అమ్ముకొని ఒక లేబర్గా పనిచేసిన, 3 సంవత్సరాలు నా తెలివి నేను వాడుకొని ఒక లీడర్గా తయారై నా కింద కొంతమంది లీడర్లు తయారు చేసిన. ఏ రోజు కూడా నా కంటి నీళ్ళు లోపట్టే ఉంటా కానీ బయట దాకా రాను. నా బాధ ఒకటే, బయట ఎన్నో పనులు చేస్తున్నాం బాస్ దగ్గర, ఆ బాస్ దగ్గర చేసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. బాస్ ఏమన్నా పడాలి, అవునా కదా? ఏమన్నా పడినా తుమ్ముతే ఊసిపోయే జాబ్ అది. దేవుడు ఒక అవకాశం ఇచ్చిండు. చాలా మంది దేవుడు మొత్తం దేవుడు ఏమి ఇయ్యడు, ఏమి ఇయ్యడు, ఏమెందుకు ఇయ్యడే? నీ దగ్గర ఉన్న అతి తెలివి వల్ల నువ్వు పట్టుకుంటలేవు, నీ దగ్గర ఉన్న శక్తి వల్ల నువ్వు పట్టుకుంటలేవు, అవునా కాదా? దండం పెట్టి చెప్తున్నా, లేడీస్ కైనా జెంట్స్ కైనా 1 ఇయర్ పెట్టుకోండి. మీకు డబ్బు అవసరం లేకుండా మీ ఫ్రెండ్స్ చుట్టాల పక్కన షేర్ చేయండి. ఆరోగ్యం కావాలా లేదా? అదే ఆరోగ్యం సంవత్సరం పట్టుకోండి. సంవత్సరం పట్టుకుంటే లక్ష వస్తుంది. మీ గోల్ గట్టిగా ఉంటే, మీ గోల్ అనేది గట్టిగా పెట్టుకుంటే మాత్రం ఎక్కువ వర్క్ పని చేస్తూ ఫలితం కోరాలి. నేను పని చేస్తూ ఫలితం కోరుకుంటూ మళ్ళీ ఇయర్ వరకు నా గోల్ మాత్రం 10 లక్షలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you madam, ఈ అవకాశం. Thank you sir.
Thank you, thank you so much madam, thank you so much madam. ఒకసారి గట్టిగా బీబీ మేడంకి గట్టిగా క్లాప్స్ ఇవ్వండి. Thank you so much. So మీరు ఏం బాధపడదు madam. Thank you so much.